Hello viewers, welcome to SundeRajashreeVlogs. ఈరోజు మేము నిజామాబాద్కి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం ఇందూరు తిరుమల నర్సింగ్పల్లికి వచ్చాం.
ముఖం కడుక్కో.
సో గుడి లోపలికి వెళ్ళేటప్పుడు ఎడమ వైపున నల్లలు ఉన్నాయి, కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళాలి కదా. మా పాప కూడా కాళ్ళు కడుక్కుంటుంది లోపలికి వెళ్ళడానికి. ప్రధాన ద్వారం చాలా పెద్దగా ఉంటుంది, దానిపైన పెద్ద గోపురం ఉంటుంది. చూడండి స్టెప్స్ ఎలా ఉన్నాయో, గోపురం కూడా చాలా బాగుంది. ఈ ఇందూరు తిరుమల దేవస్థానాన్ని అయితే సినీ నిర్మాత అయిన మన ప్రముఖ సినీ నిర్మాత అయిన Dil Raju గారు వాళ్ళ ట్రస్ట్ ద్వారా నిర్మించారు. చూడండి, ఈ గుడి అయితే మొత్తం రాతితో కట్టించారు. మొత్తం స్తంభాలు అవన్నీ కూడా ఎంత అందంగా కనిపిస్తాయి. మొత్తం రాతితోనే కట్టించారు ఈ గుడిని. ఇది ధ్వజస్తంభం, అది కూడా చాలా హైట్లో ఉంటుంది. చూడండి, మొత్తం రాతితో కట్టించారు, అందంగా చూడ్డానికి కూడా చాలా చూడముచ్చటగా ఉంటుంది. ఈ గుడినైతే ఖచ్చితంగా అందరూ చూడవలసిన ప్రదేశమే, చూడడానికి అంత బాగుంటుంది. చుట్టూ చూస్తున్నారు కదా, మీరు చూస్తున్న ఈ ప్రదేశంలో కళ్యాణ మండపం అన్నమాట. అక్కడ బ్రహ్మోత్సవాలు, ఉత్సవాలు కానీ కళ్యాణోత్సవాలు కానీ జరుపుతారు. చుట్టూ ఇట్లా స్తంభాలతో కట్టి మధ్యలో మాత్రం మన కలియుగ అవతారమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గారి విగ్రహం మధ్యలో ఉంటుంది. ఈ indhur thirumala దేవస్థానం అయితే పైనుంచి చూడ్డానికి అయితే ఈ విధంగా ఉంటుంది. ఫుల్ వ్యూ చాలా బాగుంటుంది. గుడి లోపలి నుండి బయటికి వస్తే మాత్రం కుడివైపుకి మొత్తం చాలా చెట్లు, అల్లనేరడి వంటి చెట్లు, నారింజ చెట్లు, కొబ్బరి చెట్లు అయితే చాలా ఉన్నాయి. మొత్తం గ్రీనరీ చాలా బాగుంది. అలాగే కొంచెం ముందుకు వెళ్తే పక్కనే మన ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం ఉంది. ఇక్కడ ఈ గుడి కూడా చాలా బాగుంది. అలాగే కుడివైపున ఒక కోనేరు కూడా ఉంది. ఇక్కడ తలనీలాలు తీసుకొని ఇక్కడే స్నానం చేస్తారు. దర్శనం అయితే అయిపోయింది. ఇంకా ఫుడ్ తెచ్చుకున్నాము, తిందామని బయటికి వచ్చాము. ఫుడ్ స్టార్ట్ చేసాము. ఇంకా మా పాప కింద కూర్చోవడానికి చాలా సతాయిస్తుంది. గడ్డి ఉంది కదా మొత్తం కింద, తన కుచ్చుకుంటుంది. అసలు కింద నిలబడట్లేదు, కూర్చోవట్లేదు, మొత్తం వాళ్ళ డాడీ పైనే ఉంటుంది.
తీసుకురా బాగా తీసుకో.
నాకి నీకు నాకి
అయ్యా.
హంస ఇగో ఏ మమ్మీ.
తీసుకురా బాగా. కూర్చో.
ఇట్రా.
మంచి ఎవరికి పెట్టాలి?
హంచు నాకు.
అంచు అటు చూడు, నువ్వు కనబడతలే మళ్ళీ చూడకు.
గిడ డాడీ మీద గిట్లా కూర్చో నువ్వు. అమ్మ గిడే ముందే ఇగో.
ఇక
ఇగో ఇద్దరం ఫోన్ లంచ్ గజ్జుడు ఎవరు నువ్వనేనా?
అంజు కొన్ని పెట్ట.
నీకా నాకా?
ఇక
ఒత్తు చిన్నది ఒక బుక్ పెట్టు.
తిని కొంగ బాల్ తీసుకురా.
హంస ఇగో గిట్ల బాల్ ఆడదాం.
ఏ.
డాడీని ఎందుకు అంచు నాకు ఆవేద అంచు కద్దు నాకు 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 నాకు
ఎవరికి పెట్టాలా? అంచుగాడు తింటాడు, అంచుగాడు అంచుగాడు. అమ్మ అయ్యం అమ్మ బాగుంది, నీకు ఇయ్యాను.
నాకు
మంచి బాగుంది, బాగుంది, సూపర్ అని చెప్పు.
నాకు నాకు పెట్టనట్టు సతాయించు.
పెట్టన్నా పెట్టన్నా వద్దా? పెట్టన్నా?
పెట్టు నువ్వు.
ఏమో మంచిగా అనుకుంటాడు చిన్న. బాగుంది, సూపర్ అని చెప్పు. సూపర్.
ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ అయితే కంప్లీట్ చేసేసాం.
ఎత్తుంటుందా? తొందరగా వచ్చే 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 ఎత్తు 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 ఎత్తు.
హాయ్ చెప్పు అంశు.
హన్సు హాయ్ చెప్పు. హాయ్. మమ్మం తిన్నవా? నేను తినలే. నేను తిన్నా, నువ్వు తిన్నావా? తిన్నా. అటు చూసి చెప్పు. డాడీకి అడుగు, తిన్నావా? డాడా మమ్మం తిన్నావా?
రైట్ సైడ్ మొత్తం అయితే చూసారు కదా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్లో అన్ని చెట్లు ఉంటాయి అన్నమాట. చాలా చెట్లు ఉంటాయి. అల్లనేరవడి పండ్లు చెట్లు కూడా ఇటువైపే ఉంటాయి. అండ్ ఇవన్నీ చెట్లు ఎందుకంటే ఒక్కొక్క రాశికి సంబంధించి ఒక్కొక్క చెట్టు నాటారనమాట. ఇటు లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ కూడా లేదు. మేమే మెల్లిగా వన్ సైడ్ నుంచి వెళ్ళిపోయాం అట్లా దొంగల్లాగా.
కొంచెం తింటున్నావు, చూపించు.
హన్షు అయితే ఇంకా పండ్లను చూసింది, నేరేడు పళ్ళని.
బాగుందా?
ఇంకొక్కొక్కటి ఏరుకొని తినడం స్టార్ట్ చేసింది. బాగా నచ్చింది దానికి ఆ పండు. చాలా ఉన్నాయి, తింటుంది చూడండి. ఇంకా ఈ చెట్లన్నీ చూసాము, చాలా బాగున్నాయి అండ్ చాలా చెట్లు ఉన్నాయి. ఈ ఒక్కొక్క రాశికి సంబంధించిన చెట్లు అంటే చాలా స్పెషల్. అండ్ ఇక్కడ చూస్తున్న ఇల్లు Dil Raju గారి వాళ్ళ అన్నయ్య వాళ్ళ ఇల్లు అనమాట అది. ఇక్కడే ఉంటారు వాళ్ళ ఫ్యామిలీ. ఇంటి ముందు ప్లేస్ ఇది. చూసారు కదా, indhur thirumala దేవస్థానం నర్సింగ్పల్లి విలేజ్లో ఉంది. ఇక్కడ రెండు మూవీ షూటింగ్స్ కూడా అయ్యాయి. మన దువ్వాడ జగన్నాథం మూవీ, అల్లు అర్జున్ అండ్ నమో వెంకటేశాయ. రెండు చిన్న క్లిప్స్ లాగా తీసుకున్నారు ఇక్కడ, చిన్న షూట్. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.